రీపోస్ట్ మార్టం చేయాలనే డిమాండ్ని పోలీస్ అధికారులు పట్టించుకోవట్లేదు, నిర్లక్ష్యం చేస్తున్నారు. రీపోస్ట్ మార్టం చేస్తేనే, కర్ల రాజేష్ మృతదేహానికి రీపోస్ట్ మార్టం చేస్తేనే ఆయన చనిపోవడానికి అసలు కారణాలు బయటకు వస్తాయనే విషయాన్ని మేము మొదటి నుండి చెప్పుకుంటూ వస్తున్నాం. అయినప్పటికీ రీపోస్ట్ మార్టం చేయడానికి పోలీసులు ఎందుకో జంకుతున్నారు. నేను పోలీస్ యంత్రాంగ పెద్దలకి సూర్యాపేట ఎస్పీ గారి నుంచి మొదలుకుంటే డీజీపీ వరకు, సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ గారి నుంచి మొదలుకుంటే డీజీపీ గౌరవ శివాజీ రెడ్డి గారి వరకు డిపార్ట్మెంట్ అధికారులుగా నలుగురిని కలుస్తూ చెప్పుకుంటూ వచ్చారు. ఎస్పీ గారిని, ఐజీ గారిని, చౌహాన్ గారిని, అడిషనల్ డీజీ గారిని, డీజీపీ గారిని, భగత్ గారిని, అదే సమయంలో డీజీపీ గౌరవ శివాజీ రెడ్డి గారు, నలుగురిని కలిసినప్పుడు వివిధ సందర్భాల్లో పోస్ట్ మార్టం మీదనే మాకు అనుమానాలు ఉన్నాయి, వాటి రీపోస్ట్ మార్టం చేయమని చెప్పి నిర్దిష్టంగా మేము చెప్పుకుంటూ వచ్చాము. పోలీసు యంత్రాంగం మొదటి రెండు విషయాల మీద అబద్ధాలు ఆడినా అవి ఇప్పటికే రుజువు అయిపోతున్నాయి. ఒకటి, కర్ల రాజేష్ లాకప్ డెత్ విషయంలో పోలీస్ యంత్రాంగం మొత్తం ఈ కేసు నుండి తప్పించుకోవడానికి, కర్ల రాజేష్ కేసు నుంచి తప్పించుకోవడానికి మూడు అబద్ధాలు ఆడుతూ వస్తున్నది. మొదటి పాయింట్, కర్ల రాజేష్ ని మేము అక్రమ నిర్బంధం చేయలేదు అని. రెండో పాయింట్, ఆయనను మేము చిత్రహింసలు పెట్టలేదు అని. మూడో పాయింట్, ఆయన చనిపోవడానికి కారణం చిత్రహింసల వల్ల ఆయన చనిపోలేదని, ఆయన హార్ట్ అటాక్ తో చనిపోయిందని వీళ్ళే నిర్ధారణ చేశారు.
ఇక్కడ మూడు అబద్ధాలే. మేము మొదటి మొదటి పాయింట్ నుండి వస్తున్నాం. అక్రమ నిర్బంధం, చిత్రహింసలు, దానివల్లనే ఆయన మరణము అని. మరి అక్రమ నిర్బంధం మేము పెట్టలేదు అన్నారు, అది అబద్ధం. చిత్రహింసలు మేము పెట్టలేదు అన్నారు, అది అబద్ధం. ఆయన మరణానికి మేము కారణం కాదు అంటుండ్రు. ఇక్కడ మొదటి అబద్ధం అవుతే పోలీసులది అన్ని అబద్ధాలే కదా. మరి అక్రమ నిర్బంధం పెట్టలేదు అన్నారు, అది అబద్ధం అని మేము అంటున్నాం. అబద్ధం నిరూపిస్తున్నాం. ఆయన ఐదో తారీఖు నుంచే అక్రమ నిర్బంధంలో ఉన్నాడు అనే విషయం మేము నిరూపిస్తున్నాం. మరి అక్రమ నిర్బంధం పెట్టలేదు అనేది వాళ్ళు అన్నది తప్పు అనే విషయం రుజువైతే, ఇక చిత్రహింసలు పెట్టలేదని కూడా తప్పే కదా. ఇక ఆయన చావుకు మేము కారణం కాదనే మాట కూడా తప్పే అవుతుంది కదా. మొదటి వాళ్ళు రైట్ అనేది నిరూపించుకుంటే అన్ని రైట్ అవుతాయి. మొదటి అంశం అక్రమ నిర్బంధం పెట్టలేదు అనే విషయం పోలీస్ యంత్రాంగం నిరూపించుకుంటే ఇక చిత్రహింసలు పెట్టలేదానికి ఆధారం ఉంటుంది, ఆయన మరణానికి కారణం కాదంటే ఆధారం ఉంటుంది. కానీ మొదటి దాంట్లోనే వాళ్ళు అక్రమ నిర్బంధం పెట్టిండ్రు అనేది స్పష్టంగా రుజువు అవుతుంది. ఇక అక్రమ నిర్బంధం పెట్టలేదనే మాట తప్పే కదా. ఇక అక్రమ నిర్బంధం పెట్టలేదనే మాట తప్పైనప్పుడు చిత్రహింసలు పెట్టలేదనే మాట తప్పే కదా. ఇక చిత్రహింసలు పెట్టలేదు అనడానికి మీరు ఎన్ని చెప్పుకున్నా కూడా ఇక పోస్ట్ మార్టం నివేదిక కూడా తప్పే అవుతుంది కదా. ఇక్కడ మేము సమాజం ముందు, పోలీస్ యంత్రాంగం ముందు, ప్రభుత్వం ముందు మొదటి రెండింటిని నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. అక్రమ నిర్బంధం వాస్తవం కాదని చెప్పే ధైర్యం, నిజాయితీ పోలీస్ యంత్రాంగ పెద్దలకు లేదు. అక్రమ నిర్బంధం పెట్టలేదనే మాట బహిరంగ వచ్చి చెప్పడానికి, ప్రెస్ ముందుకు వచ్చి చెప్పడానికి పోలీస్ యంత్రాంగ పెద్దలకు ధైర్యం లేదు, నిజాయితీ లేదు. ఇది స్పష్టం. దాదాపు దాదాపు రాజేష్ చనిపోయి అక్రమ నిర్బంధంలో చిత్రహింసలు గురై, లాకప్ గురై రేపు పదహారు తారీఖు వస్తే మూడు నెలలు. నవంబర్ పదహారున చనిపోతే ఇప్పుడు ఫిబ్రవరి పదహారు వస్తే మూడు నెలలు, అంటే దాదాపు ఇప్పటికే ఎనభై నాలుగు రోజులు గడిచిపోతుంది. ఈ ఎనభై నాలుగు రోజుల్లో మేము అక్రమ నిర్బంధం అని చెప్పి రోజు చెప్తూ నిరూపిస్తూ వస్తున్నాం సమాజం ముందు, పోలీస్ యంత్రాంగం ముందు. చిత్రహింసలు పెట్టిన సాక్ష్యం చెప్తూ వస్తున్నాం. ఈ రెండింటి విషయంలో కాదని పోలీస్ యంత్రాంగ పెద్దల నుంచి కనీసం వివరణ రావట్లేదు ప్రెస్ ముందు.
ఒక మీడియా ముందుకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టలేని పరిస్థితిలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నది. మేము ముందే ఇక్కడనే సోమాజిగూడ ప్రెస్ మీట్ లో నాకు మాట చెప్పాం, మేము అక్రమ నిర్బంధం పెట్టలేదు, చిత్రహింస పెట్టలేదు, రాజేష్ చావుకు మేము కారణం కాదనే మాట వాళ్ళు నిజమని భావిస్తే కృష్ణమాదిగ గారు పోలీస్ యంత్రాంగం మీద తప్పుడు మాట మాట్లాడుతున్నాడని చెప్పి, మా మీద దుష్ప్రచారం చేస్తున్నాడని చెప్పి, అవసరం అంటే మా మీద కేసైనా పెట్టండి అని చెప్పాము. పోలీస్ యంత్రాంగ పరువు ప్రతిష్టలను నేను భంగపడితే, పోలీస్ యంత్రాంగ పరువు ప్రతిష్టలకు నేను కారణమవుతే నా మీద కేసు పెట్టమని కూడా డిమాండ్ చేశాం. వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టరు, కేసు పెట్టరు. ప్రెస్ మీట్ పెట్టే ధైర్యం లేదు, ప్రెస్ మీట్ పెట్టే నిజాయితీ లేదు. పోనీ నేను వాళ్ళ డిపార్ట్మెంట్ పరువు ప్రతిష్టలకు భంగకరం అయితే కేసు పెట్టే ధైర్యం కూడా లేదు. ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తున్నా. మొన్న హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ గౌరవ సజ్జనార్ గారి మీద అదే పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసి ఇప్పుడు క్రియాశీలక రాజకీయాల్లో బీఆర్ఎస్ లో ఉన్న ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏదో మాట మాట్లాడిండు మీడియా ముందు. నా పరువు ప్రతిష్టలకు ఇది భంగకరమని చెప్పి, దీన్ని నిరూపించకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి Hyderabad city police commissioner Sajjanar గారు ఐపీఎస్ అధికారి అనబడుతున్న రిటైర్డ్ ప్రవీణ్ కుమార్ గారికి నోటీసు పంపాడు. ఒక్క రోజు స్టేట్మెంట్ ఇస్తేనే ఇరవై నాలుగు గంటల్లో పంపాడు కదా నోటీసు. నేను ఎనభై రోజులు మాట్లాడుతున్నా, పంపారండి చూద్దాం. రాజేష్ ని పోలీస్ యంత్రాంగం అక్రమ నిర్బంధం పెట్టింది, చిత్రహింస పెట్టింది, ఆయన మరణానికి కారణం అదేనని చెప్పి ప్రతిరోజు మాట్లాడుకుంటూ వస్తున్నాం, మీటింగ్లు పెట్టుకుంటూ వస్తున్నాం, ఉద్యమాలు చేసుకుంటూ వస్తున్నాం. ప్రవీణ్ కుమార్ కు ఎట్లయితే నోటీస్ పంపిండ్రో మా మీద పంపండి రాజేష్ కేసు విషయంలో. డీజీపీకి గుర్తు చేస్తున్నా, ఎస్పీ నరసింహ గుర్తు చేస్తున్నా, ఐజీ గవాయ్ ఐజీ గారికి గుర్తు చేస్తున్నా, చౌహాన్ గారికి, అడిషనల్ డీజీకి గుర్తు చేస్తున్నా, మా భగవత్ గారికి పంపండి మా మీద. అంతేగా ఇదే కమిషనర్ సజ్జనార్ గారి మీద ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు ప్రెస్లో ఒక అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. ప్రెస్ ముందు మాట్లాడుతున్నప్పుడు కానీ ఎక్కడ మాట్లాడినా కూడా ప్రత్యర్థుల మీదనైనా ఎవరి మీద మాట్లాడినా వాస్తవాన్ని నోరు పారేసుకోవాలి. విధానాల మీద అంశాల మీదే మాట్లాడాలి. కానీ కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. ఆయన ప్రతిష్టకు ఆయన గౌరవానికి భంగకరమైన పద్ధతిలో ఆయన నోటీసు పంపిండా లేదా? అరే నేను నేను డిపార్ట్మెంట్ ఇప్పుడు దోషిగా నిలబెడుతున్నా కదా, తెలంగాణ పోలీస్ యంత్రాంగాన్ని దోషిగా నిలబెడుతున్నా కదా. కర్ల రాజేష్ మరణానికి లాకప్ అక్రమ నిర్బంధం చిత్రహింసలే కారణం అని చెప్పి నేను ఎనభై రోజులుగా మాట్లాడుకుంటూ వస్తున్నా కదా. నేను మీ పరువు ప్రతిష్టలకు భంగకరంగా నేను మాట్లాడితే నా మీద కేసు పెట్టాలి కదా, పెట్టవచ్చు కదా. ఎందుకు మీరు స్టేట్మెంట్ కూడా ప్రెస్ ముందుకు రావట్లేదు? కర్ల రాజేష్ అక్రమ నిర్బంధం పెట్టలేదు అని, చిత్రహింస పెట్టలేదని, ఆయన మరణానికి మేము కారణం కాదని ఎందుకు ప్రెస్ ముందుకు రావట్లేదు? కోదాడ ఎస్ఐ సిఐ వాళ్ళు కేసులో ఉన్నారు. Okay, A one A two కేసులో ఉన్నారు, ఈ కేసులో ఉన్నారు. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. సురేష్ రెడ్డి గారి మీద, చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డి గారి మీద, కోదాడ రూరల్ సిఐ ప్రతాప్ లింగం గారి మీద ఎఫ్ఐఆర్ ఉన్నది. వాళ్ళు పెట్టలేదు అనుకుందాం, డిఎస్పీ పెట్టవచ్చు కదా, కోదాడ డిఎస్పీ ఉన్నాడు కదా, ఎస్పీ నరసింహ గారు పెట్టవాలి కదా, ఐజీ గారు చౌహాన్ గారు పెట్టాలి కదా, అడిషనల్ డీజీ మహేష్ భగవత్ గారు పెట్టవాలి కదా, డీజీపీ శివధర్ రెడ్డి గారు పెట్టాలి కదా. దాదాపు తొంభై రోజుల ఈ కేసు విషయంలో తెలంగాణ సమాజం మొత్తం ఎదురు చూస్తుంటే మీరు వివరణ ఇవ్వట్లేదు, మా స్టేట్మెంట్ ఆయన ఖండించట్లేదు. పోలీస్ యంత్రాంగ పరువు ప్రతిష్టలకు సంబంధించిన అంశంగా మీరు ఒక సవాలుగా తీసుకోవట్లేదు, నా మీద కేసు పెట్టట్లేదు. మీ మౌనం ఎంతకాలం? మీ మౌనమే మీరు కర్ల రాజేష్ విషయంలో దోషులను తేలుతుంది తేలుస్తున్నది. మీ మౌనమే మీ మౌనమే కర్ల రాజేష్ లాకప్ డెత్ సంబంధించిన విషయంలో మీరు దోషులను తేలుస్తున్నది. ప్రత్యక్ష కారకులు అనబడుతున్న పోలీసులను పై అధికారులు ఎవరు కాపాడే ప్రయత్నం చేసినా, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళు కూడా చట్టం ముందు దోషులుగా నిలబడతారు భవిష్యత్తు రోజుల్లో. ఎవరెవరు ఏ స్థాయిలో ఎస్ఐ సురేష్ రెడ్డిని సస్పెండ్ కాకుండా, మిగిలిన ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయకుండా, డిఎస్పీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోకుండా, ఎస్పీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోకుండా ఎవరెవరు ఏ స్థాయి అధికారులు వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారో మీకు ఇంటెలిజెన్స్ ఉన్నది, మాకు కూడా ఇంటెలిజెన్స్ ఉన్నది. మీకు అఫీషియల్ ఇంటెలిజెన్స్ ఉంటే మాకు ఎంఆర్పిఎస్ పరంగా కూడా ఇంటెలిజెన్స్ ఉంటుంది. మా డిపార్ట్మెంట్ కూడా మాకు ఉన్నది, మా వింగులు ఉన్నాయి. ఎక్కడెక్కడ ఎవరెవరు ఈ నేరాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ విషయాలు ఆధారంతో సహా బయట పెడతాం. ఎవరిని వదలం, ఇలా ఎవరున్నా వదలం. మేము రీపోస్ట్ మార్టం డిమాండ్ చేయడానికి కారణం ఏది? మొదటి రెండు కాడ వాళ్ళు నోరు మెదపలేరు. అక్రమ నిర్బంధం, చిత్రహింస అనే కాడ వాళ్ళు నోరు మెదపలేరు డిపార్ట్మెంట్. కానీ మూడో విషయంలో తప్పించుకోవడానికి ఆయన మరణానికి కారణం మేము కాదు, ఆయనకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందని చెప్పి పోస్ట్ మార్టం నివేదికలో రాయించుకునే ప్రయత్నం చేయబోతున్నారు. అసలు ఎస్ఎఫ్ ఎఫ్ఎస్ఎల్ రిపోర్టే పెండింగ్ ఉన్నది, ఎఫ్ఎస్ఎల్ రిపోర్టే పెండింగ్ ఉన్నది. మీరు ఆయన హార్ట్ అటాక్ తో చనిపోయిందని ఎలా మీరు చెప్పగలుగుతున్నారు, రాస్తున్నారు? మీరు మానవుల కమిషన్ ముందు మీరు పంపిన దాంట్లో, హైకోర్టుకు చెప్పిన దాంట్లో మీరు ఫైనల్ రిపోర్ట్ ఎట్లా పంపుతారు? ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ పెండింగ్ లో ఉన్నది కదా. అయినప్పటికీ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ పెండింగ్ లో ఉన్నప్పటికీ పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ మీదనే మాకు అనుమానం ఉన్నది కనుక, పోస్ట్ మార్టం చేస్తున్న సమయంలో వీడియోగ్రాఫర్ ఎవరైతున్నారో ఆయన మీద మాకు అనుమానం ఉన్నది కనుక మా అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి ఖచ్చితంగా చిత్రహింస వల్లే చనిపోయిందని చెప్పి నిరూపించడానికి రీపోస్ట్ మార్టం డిమాండ్ చేస్తున్నాం. మాకు అనుమానాలు ఉన్నాయి. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ మీద అనుమానం ఉన్నది. పోస్ట్ మార్టం చేసే సమయంలో వీడియోగ్రాఫర్ ఎవరైతున్నారో ఆయన మీద కూడా అనుమానం ఉన్నది. మా అనుమానాలను నివృత్తి చేసుకోవడానికి రీపోస్ట్ మార్టం డిమాండ్ చేస్తున్నాం. ఆయన చావుకు మీరే కారణం కాదన్నప్పుడు ఆయనకు హార్ట్ అటాక్ తో చనిపోయిందని చెప్పి మీరు రాసుకున్నది నిజమైతే మీకు మీకు భయం ఎందుకు? రీపోస్ట్ మార్టం చేయించడానికి మీకు భయం ఎందుకు? ఆయన మృతదేహానికి రీపోస్ట్ మార్టం చేయమని చెప్పి ఒక ఎంఆర్పిఎస్ డిమాండ్ చేస్తుంది అనుకోవాకండి, ఒక ఎంఆర్పిఎస్ డిమాండ్ చేస్తుంది అనుకోవాకండి. మేము ఎస్సీ కమిషన్ కలిసి వివరించిన తర్వాత, జాతీయ కమిషన్ మెంబర్ రామచంద్ర గారికి వివరించిన తర్వాత డిసెంబర్ పద్దెనిమిదిన చీఫ్ సెక్రటరీకి చీఫ్ సెక్రటరీకి డీజీపీ శివధర్ రెడ్డి గారికి నోటీసులు పంపింది. ఏమని? కర్ల రాజేష్ ని అరెస్ట్ చేయకముందు సంపూర్ణ ఆరోగ్యవంతుడు అని చెప్పి ఆధారాలు కనిపిస్తున్నాయి. కర్ల రాజేష్ ని మీరు అక్రమ నిర్బంధంలో పెట్టక ముందు ఆయన సంపూర్ణ ఆరోగ్యవంతుడు అని చెప్పి నివేదికలు వస్తున్నాయి. సంపూర్ణ ఆరోగ్యవంతుడు మరి ఎలా హార్ట్ అటాక్ తో చనిపోయిండు అని చెప్పి అనుమానం ఉంది కనుక ఖచ్చితంగా రీపోస్ట్ మార్టం చేయించండి, కర్ల రాజేష్ మృతదేహానికి రీపోస్ట్ మార్టం చేయించాలని చెప్పి ఎవరితో చేయించమన్నారు? ఎవరితో చేయించమన్నారు? బీబీ నగర్ సంబంధించిన ఎయిమ్స్, బీబీ నగర్ సంబంధించిన ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ సంబంధించిన వారితోటి నిపుణులైన పోస్ట్ మార్టం నిర్వహించే ఫోరెన్సిక్ బృందంతో రీపోస్ట్ మార్టం చేయించాలని చెప్పి డీజీపీకి చీఫ్ సెక్రటరీకి నోటీసులు పంపింది. పంపే రోజులు అవుతుంది? డిసెంబర్ పద్దెనిమిదిన నోటీసులు అందినాయి. డిసెంబర్ పద్దెనిమిదిన నోటీసులు అందినాయి. జనవరి పద్దెనిమిది అయిపోయింది నెల, ఫిబ్రవరి ఎనిమిది అయిపోయింది నిన్నటితో, అంటే యాభై రోజులు దాటింది కదా. అంటే జాతీయ కమిషన్, ఎస్సీ కమిషన్ సూచనలు కూడా పోలీస్ యంత్రాంగం పట్టించుకోవట్లేదు. జాతీయ ఎస్సీ కమిషన్ సూచనలు కూడా పోలీస్ కమి డిపార్ట్మెంట్ పట్టించుకోవట్లేదు. యాభై రోజులు గడిచినా పోస్ట్ మార్టం రీపోస్ట్ మార్టం చేయించలేదు. ఎస్సీ కమిషన్ కు ఎందుకు చేయించలేకపోతుండో చెప్పట్లేదు. ఈ కమిషన్ ఎన్ని రోజులు చేయించమన్నదంటే పది రోజుల్లోపే చేయించాలి, మొత్తం నివేదిక మాకు పంపాలని ఉంటుంది. పది రోజులు చేయించాలని ఉన్నది, మాకు రిపోర్ట్ పంపాలని ఉన్నది. పది రోజులు పోయి యాభై రోజులు దాటిపోయింది, వాళ్ళు రీపోస్ట్ మార్టం చేయించట్లేదు. ఎస్సీ కమిషన్ కు ఎందుకు చేయించలేకపోతున్నారో పంపట్లేదు. ఇక తదుపరి ఎస్సీ కమిషన్ డిపార్ట్మెంట్ పరంగా ఏం నిర్ణయం తీసుకుంటుందో మేము కూడా వేచి చూడబోతున్నాం. మరొకసారి ఎస్సీ కమిషన్ మళ్ళీ కలవబోతున్నాం. మీ సూచనలనే తుంగలో తొక్కుతున్నారు కదా, ఎస్సీ కమిషన్ సూచనలనే డిపార్ట్మెంట్ తుంగలో తొక్కుతున్నారు కదా, మరి తదుపరి చర్యలు డిపార్ట్మెంట్ మీద మీరు డీజీపీకే రాశారు, చీఫ్ సెక్రటరీ రాశారు, తదుపరి చర్యలు ఏం తీసుకున్నారు? పది రోజుల్లోనే చేయించమన్నారు, యాభై రోజులు గడిచిపోయింది. తదుపరి చర్యలు మీరు ఏం తీసుకున్నారు అనే విషయం ఎస్సీ కమిషన్ కలవబోతున్నాం. మరొకసారి డీజీపీ గారిని కూడా కలుస్తాం, మరొకసారి అప్పీల్ చేస్తాం.
డీజీపీ గౌరవ శివాజీ రెడ్డి గారిని కలుస్తాం, మరొకసారి అప్పీల్ చేస్తాం. ఇక్కడ నాకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం, కాదని చెప్పేటోళ్ళు చెప్పాలి, నాకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం రీపోస్ట్ మార్టానికి ప్రత్యక్షంగా అడ్డపడుతున్నది రీపోస్ట్ మార్టానికి ప్రత్యక్షంగా అడ్డపడుతున్నది సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ గారు. రీపోస్ట్ మార్టం చేయకుండా అడ్డుకునే విధంగా ఎస్పీ గారి మీద ఒత్తిడి తీసుకొస్తున్నది కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి గారు, సూర్యాపేట జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. రాజకీయంగా పోస్ట్ మార్టం జరగకుండా అడ్డుపడుతున్నది వాళ్ళిద్దరు అవుతే, డిపార్ట్మెంట్ పరంగా పోస్ట్ మార్టం రీపోస్ట్ మార్టం జరగకుండా అడ్డుకుంటున్నది ఎస్పీ గారు. ఎస్పీ గారు సూర్యాపేట జిల్లాలో ఉన్నంత వరకు కర్ల రాజేష్ లాకప్ డెత్ సంబంధించిన సాక్ష్యాలన్నీ కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తుంటాడు, సాక్ష్యాలన్నింటినీ తుడిచేసే ప్రయత్నం చేస్తుంటాడు. అందుకు ప్రధాన సాక్ష్యంలో ఎస్సీ కమిషన్ అడిగింది, పది రోజుల్లో పది రోజుల్లో పదో తారీఖు మాట్లాడింది, తొమ్మిది పది రోజుల్లో కోదాడ రూరల్ చిలుకూరు పోలీస్ స్టేషన్ లో సీసీ ఫుటేజ్లను భద్రపరిచి పంపండి అని. పది రోజుల్లో Kodad rural C I, Chilukuru S I సంబంధించిన పోలీస్ స్టేషన్ లో సీసీ ఫుటేజ్లను భద్రపరిచి పంపండి అని. బహుశా వాళ్ళు ఇప్పటికీ పంపలేదనే మాకు అర్థమవుతున్నది. వాళ్ళు సీసీ ఫుటేజ్లు బయట పెడతలేరు. అన్ని కేసుల్లో సీసీ ఫుటేజ్ల గురించే ప్రెస్ మీట్ పెడుతున్నారు. మొన్న ఒక రెడ్డి, ఒక అమ్మాయి వాళ్ళ ఇద్దరు, ఒక కొడుకు అమ్మాయిని తీసుకెళ్లి, కూతురు తీసుకెళ్లి ఆ చర్లపల్లికి సంబంధించిన ట్రైన్ యాక్సిడెంట్ జరిగి ట్రైన్ కుక్ కింద పడి చనిపోయింది. మీరు చూడండి, ప్రతి social media, print media, electronic media అంతా ఆ సీసీ ఫుటేజ్ వార్తలే చూపెడుతుంది. ప్రతి కేసు విషయంలో సీసీ ఫుటేజ్లని ఆధారం చేసుకుంటున్న డిపార్ట్మెంట్ కర్ల రాజేష్ లాకప్ డెత్ విషయంలో సీసీ ఫుటేజ్లని దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఏ కేసులన్నా పరిశీలించేటప్పుడు, ఏ కేసులన్నా విచారణ చేసేటప్పుడు ninety nine percent C C footage ఆధారం అని చెప్పి డిపార్ట్మెంట్ చెప్తున్నారు. కానీ కర్ల రాజేష్ లాకప్ డెత్ విషయంలో సీసీ ఫుటేజ్లే బయటికి రాకుండా కాపాడుతున్నారు.
దీనికి కారణం సీసీ ఫుటేజ్ బయటకు పోతే ఎస్పీ కూడా దోషులు అవుతారు. ఎందుకంటే డైలీ సిచ్యువేషన్ రిపోర్టు ప్రతిరోజు ఎస్పీకి అందుతుంది. కాబట్టి అక్రమంగానే నా ఐదు రోజుల పాటు నిర్బంధంలో ఉన్నప్పుడు డిఎస్పీకి ఎస్పీకి తెలుస్తుంది కనుక మరి మీరు ఎందుకు నిర్లక్ష్యం చేసింది అనే దాని మీద చట్టపరమైన చర్యలు ఆయన కూడా తీసుకోవాల్సి వస్తుంది. అందువల్ల ఈ కేసు నుంచి బయటపడాలంటే ఎస్పీ గారు సీసీ ఫుటేజ్లను అందిస్తలేడు, రీపోస్ట్ మార్టం చేయకుండా అడ్డపడతాను. మూడో విషయం, ఎక్కడనైనా ఈ మధ్యలో ప్రతి డిపార్ట్మెంట్ లో సీసీ ఫుటేజ్ పనిచేస్తున్నాయి, సీసీ ఫుటేజ్ పెడుతున్నారు, ప్రతి డిపార్ట్మెంట్ లో పెడుతున్నారు. ఎందుకంటే విధి నిర్వహణలో వాళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నారా యాక్టివ్ ఉన్నారా అనే విషయం, విధి నిర్వహణలో వాళ్ళు నిర్లక్ష్యం యాక్టివ్ ఉన్న విషయం ప్రతి డిపార్ట్మెంట్ లో సీసీ కెమెరాలు పెడుతున్నారు. ఓకే, హుజూర్ నగర్ ఆసుపత్రిలో సీసీ ఫుటేజ్ సీసీ కెమెరాలు ఉన్నాయి, కానీ సీసీ ఫుటేజ్ బయట పెడతలేరు. సూర్యాపేట ఆసుపత్రిలో సీసీ కెమెరాలు ఉన్నాయి, అవి బయట పెడతలేరు. గాంధీ ఆసుపత్రిలో సీసీ కెమెరాలు ఉన్నాయి, అది బయట పెడతలేరు. ఎందుకు బయట పెడతలేరంటే అక్కడ టోటల్ పోలీస్ యంత్రాంగమే అక్కడ కూడా మోహరించింది పోస్ట్ మార్టం వరకు అనే విషయం రుజువు అవుతాను. కాబట్టి వాళ్ళ స్టేషన్ లో సీసీ కెమెరాలు ఉన్నాయి, బయట పెడతలేరు. గాంధీ ఆసుపత్రిలో సీసీ కెమెరాలు ఉన్నాయి, బయట పెడతలేరు. ఇకపోతే ఎస్ఐసిఐల